రాపూరు మండల కార్యాలయంలో ఘనంగా పంచాయతీరాజ్ దినోత్సవం వేడుకలు నెల్లూరు జిల్లా రాపూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పంచాయతీరాజ్ దినోత్సవ వేడుకల్లో ఎంపీడీఓ భవానీ పాల్గొన్నారు ఈ సందర్భంగా కార్యాలయ సిబ్బంది మాట్లాడుతూ జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా పరిపాలన కొనసాగించే విధంగా చట్టాన్ని తీసుకువచ్చి పంచాయతీల అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలియజేశారు ఈ కార్యక్రమంలో టిడిపి మండల పార్టీ అధ్యక్షుడు దండోలు వెంకటేశ్వర రెడ్డి మరియు గ్రామ సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు ఈ సవరణ ద్వారా గ్రామ జిల్లా స్థాయిలో గ్రామ పంచాయతీల ద్వారా పంచాయతీరాజ్ వ్యవస్థ ఏర్పడింది ఈ సవరణ పంతొమ్మిది వందల తొంభై మూడు ఏప్రిల్ ఇరవై నాలుగు నుండి అమలు ఆపే పంచాయతీరాజు నీడ తోడు పంచాయతీరాజ్ దేశ కళ్యాణం కోసం పంచాయతీరాజ్ సారథి పంచాయతీ రాజ్ ప్రజల కోసం పుట్టింది పంచాయతీ రాజ్ ప్రజా సంక్షేమం కోసం పుట్టింది పంచాయతీ రాజ్ అభివృద్ధి కోసం పంచాయతీ రాజ్ దాహానికి వీరు పంచాయతీ రాజ్ వీధికి వెలుగు పంచాయతీ రాజ్ ரோடு பஞ்சாயத்தி ராஜ்ய பாரிசுக்கியும் பிரஜா ஆரோக்கியம் கோசம் பஞ்சாயத்திராஜ்